హాయ్ అందరికీ. ఈ ఇయర్ కూడా లిషికాకి భోగిపళ్ళు అయితే పోసామండి. సో సక్సెస్ఫుల్గా 4 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మెయిన్గా ఈ భోగిపళ్ళు రెడీ చేసుకోవటమే పెద్ద టాస్క్ అనుకుంటారు, పెద్ద కష్టమేం కాదు. సో ఫస్ట్ టైం కాబట్టి కొంచెం భయం అనిపిస్తుంది. సో నేను 3 ఇయర్స్గా పోస్తున్నా కాబట్టి నాకు అంత భయం అనిపించలేదు. భోగిపళ్ళు అయితే రెడీ చేసుకున్నాను. రేగికాయలు, నానబెట్టిన శనగలు, కాయిన్స్, అక్షింతలు, కొంచెం పూలు, చెరుకు ముక్కలు వేసి రెడీ అయితే చేసుకున్నాను. అండ్ ఇక్కడ కూర్చోబెట్టి ఫస్ట్ అయితే నేనే పోస్తున్నాను భోగిపళ్ళు. ఎందుకంటే పిల్లలకి తల్లిదండ్రుల తర్వాతే ఎవరైనా. సో మా హస్బెండ్ అయితే అవైలబుల్గా లేరు. సో అందుకే ఫస్ట్ అయితే నేనే స్టార్ట్ చేశాను. తర్వాత పెద్దవాళ్ళైన మా అత్తయ్య మామయ్య అండ్ మా తోటికోడలు వాళ్ళతో పోయిద్దాం అనుకున్నాం. సో ఇక్కడైతే మా అత్తయ్య మామయ్య అయితే పిల్లకి దిష్టి తీసి భోగిపళ్ళు అయితే పోస్తున్నారు. సో పిల్లలకి భోగిపళ్ళు కంపల్సరీగా పోయాలండి. నా సైడ్ నుండి నా సజెషన్ అనమాట ఇది. ఎందుకంటే వాళ్ళకున్న దిష్టి మొత్తం పోతుంది. సో అందుకే పిల్లలకి భోగిపళ్ళు అయితే పోయాలి. బట్ కొంతమంది మాకు ఆచారం లేదు, మేము ఎప్పుడు పోయలేదు అని అనుకుంటారు. బట్ ఇది మంచి విషయమే కాబట్టి దీనికి అలాంటి వాటితో ఎలాంటి సంబంధము అండ్ ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ఎవరికి ఆచారాలు ఉన్నా లేకపోయినా అందరూ పిల్లలకి పోసుకుంటే వాళ్ళకే మంచిది, వాళ్ళకి మంచి జరుగుతుంది. సో పిల్లలకి మంచి జరగటం కన్నా మనకు కావాల్సింది ఏముంటుంది చెప్పండి. సో అందుకే మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడూ పోయలేదు, మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడూ పోయలేదు. సో నేనే ఫస్ట్ టైం లిషికి పోసుకుంటున్నాను, నాకు పోయాలనిపించి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద తోటికోడలు, శారీలో ఉన్న ఆవిడ, ఈ డ్రెస్లో ఉన్న ఆవిడ మా తోటికోడలు అనమాట. సో వాళ్ళిద్దరు కూడా లిషికి భోగిపళ్ళు పోసేస్తున్నారు. మా బావగారు వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలే అనమాట. సో అందుకే <laughs> వాళ్ళకి ఇలాంటి చిన్ని చిన్ని ముచ్చట్లన్నీ మిస్ అవుతూ ఉంటారు. బట్ it's okay, మా తోటికోడలికి చెల్లెలు ఉంది, సో వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, మా లిషిగాడు కూడా ఉన్నాడు కాబట్టి సో వాళ్ళ మీద వాళ్ళ ప్రేమని కాస్త డైవర్ట్ చేసుకోవచ్చు, అంత ఫీల్ అయ్యేది ఏమి ఉండదు. అండ్ తిను మా పెద్ద తోటికోడలు అనమాట, మా పెద్దత్తయ్య వాళ్ళ కోడలు. సో అక్క వాళ్ళు మా ఇంటి వెనకే ఉంటారు. అలా మా అక్క వాళ్ళని పిలుచుకున్నాను, ఎవరిని పెద్దగా పిలవలేదు, మా ఫ్యామిలీ అనమాట. సో వీళ్ళు వచ్చేసి మా పిల్లలు. లిషికి వాళ్ళ అన్నలు అక్క కలిసి భోగిపళ్ళు అయితే పోస్తున్నారు. ఇక్కడ ఎవరు ఎలా ఉన్నా సరే మా పాప చేసేది మాత్రం ఒకే ఒక్క పని,
పడిన రేగ్గాయలు పడినట్లు తినేస్తుంది. సో అట్లా తినకూడదని చెప్పినా తనకు తెలియట్లేదు, తనకి టేస్ట్ బాగుందని తినేస్తుంది. సో ఫైనల్గా అయితే అందరం కలిసి మంచిగా కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము. ఈ పిల్లలతో పిక్చర్స్ ఏదన్నా ఫోటో తీసుకోవాలంటే ఎంత కష్టం అంటే అస్సలు సహకరించరు. అందరూ సెట్ అయితే పిల్లలు సెట్ అవ్వరు, పిల్లలు సెట్ అయితే పెద్దవాళ్ళు సెట్ అవ్వరు అనమాట. సో అతి కష్టం మీద అందరం కలిసి మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో వాళ్ళ డాడీ వాళ్ళ పెదనాన్న కూడా ఉంటే బాగుండేది.
బట్ కుదరలేదు. సో నెక్స్ట్ టైం అయినా చూడాలి అందరూ ఉండేలాగా. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. సో మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే మర్చిపోకుండా చేయండి. అండ్ మీరు కూడా మీ పిల్లలకి భోగిపళ్ళు పోసుకున్నారా? ఏమంటారు? వీడియో నచ్చిందా? సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.